హలో నాన్న, బాగున్నారా? ఇంట్లో కొన్ని సరుకులు అయిపోయినాయి, అందుకోసమని తీసుకొని వద్దామని చెప్పేసి అని రాయచోటికి బయలుదేరి వెళ్తున్నాను. సుమారుగా వారం రోజులు అయిందండి. ఈ విధంగానే చూడండి, సన్న తుంపర పడుతుంది. నేను బయలుదేరి వెళ్తున్నాను. ఇక్కడ భూములు చూడండి ఎంత బోసిపోయినాయో. ప్రతి సంవత్సరం పచ్చగా పంటలు పండి కిలకిలలాడేటివి. ఈ సంవత్సరం మాత్రము వర్షాలు లేక భూములన్నీ బీడిపోయి బోసిపోయినాయి చూడండి. ఎంత బాధగా ఇవి ఎదురు చూస్తున్నాయి, ఎప్పుడు వర్షం పడుతుందా, ఎప్పుడు మేము పంట పండేమా అని చెప్పేసి అని. రైతులమైన మేము కూడా అంతే బాధపడుతున్నామండి. వర్షాలు పడలేదే, ఈసారి మళ్ళు నాటుకోలేదు, చెనిక్కాయ అస్సలు వేయలేదండి మా సైడు. ఎక్కడో బోర్లు ఉండేవాళ్ళు, బావులు ఉండేవాళ్ళు వేసుకున్నారు. కానీ మాకు నీళ్లు పడలేదండి. బోర్లు ఉన్నప్పటికీ బావులు ఉన్నప్పటికీ నీళ్లు పడలేదు, అందుకనే మేము వేయలేదు. ఇక్కడ కూడా కొంతమంది చూడండి, వెళ్ళేటప్పుడు పక్కనే మామిడి తోట ఉంది. మామిడి తోటలో కూడా అంత దున్నిచ్చి ఎప్పుడు శనగ చెట్లు వేసేవాళ్ళు. ఈసారి వానలు పడలేదు కాబట్టి వీళ్ళు కూడా శనక్కాయ వేయకుండా అలా పెట్టారు. ఇంకా నేను ఇలాగే మాట్లాడుకుంటూ వెళ్తుంటాను. చూడండి, గొడ్లు మేపేవాళ్ళు. ఇక్కడ కొంతమంది నారు పోసుకున్నారండి. నారు పోసారు, మీకు కనపడుతుందా? నారు పోసినారు చూడండి. కొంతమంది భూములు బావుల్లో నీళ్లు పడినోళ్ళు, బోర్లలో నీళ్లు ఉండేవాళ్ళు ఈ విధంగా నారు పోసేసుకొని నాటడానికి రెడీగా ఉందండి నారు. చూడండి, పచ్చటి నారు. మేము కూడా పోసినాం నారు. వాన పడుతుంది అని ఎదురు చూస్తున్నాము చూడండి. ఓకేనండి, ఇక్కడ ఆవులు మేస్తుంటే పల్లెటూరులో చాలా బాగుంటుందండి. ఉదయాన్నే లేస్తానే గొడుగు ఎత్తుకొని పోతున్నాను, ఎందుకంటే చినుకులు పడుతున్నాయి కదా. మళ్ళీ ఎక్కడన్నా పెద్దగా వాన పడితే వచ్చేటప్పుడు ఇబ్బంది అవుతుంది కదా, బస్సుల్లో రావాలా, అందుకని చెప్పేసి అని వెళ్తున్నామండి. నేను అక్కడికి వెళ్ళినాక ఏమేమి సరుకులు తీసుకుంటానో ఏమో అన్నీ కూడా మీకు లాంగ్ వీడియో అయితే లాంగ్ వీడియో, లేదంటే షార్ట్ వీడియోలో పెడతాను ఖచ్చితంగా. ఓకేనండి, చూస్తూనే ఉండండి వీడియో లాస్ట్ వరకు. నేను టౌన్కి వెళ్తున్నాను, సిటీకి, రాయచోటికేనండి. ఇది మా ఊరు మాదారం. చూడండి, ఆ గుట్ట వెనకాల ఉన్నదండి మా పల్లె. కనపడుతుందా మీకు? రెండు గుట్టల మధ్యలో ఉంది చూడండి ఊరు. ఆ యావు నన్ను చూసుకొని ఉంది, ఏం చూపిస్తున్నావు మా వీడియో తీస్తున్నామని. అక్కడ ఎనుములు మేపుకుంటున్నారు. ఓకేనండి, చూస్తూ ఉండండి వీడియో. నా ప్రయాణం ఇంకా సాగుతూనే ఉందండి. ఇంకా కొంచెం దూరం ఉంది, ఇంకా ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. నడిచేసినాను అనుకోండి బస్సు టయానికి వెళ్ళిపోతాను. బస్సు ఖచ్చితంగా 10 గంటలకు వస్తుందండి. మరి ఇప్పటికే 9:45 అవుతుంది టైము. నడుచుకుంటూ వెళ్తున్నాను. ఓకేనండి, వీడియో చూస్తూ ఉండండి. పల్లెటూళ్ళల్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, పొలం కాడికి వెళ్ళాలన్నా 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు నడచాలి, బస్సుల కాడికి వెళ్ళాలన్నా నడిచి వెళ్ళాలి. ప్రతి ఒక్కటికి కాలినడకే ఉంటుందండి. అందుకే ఆరోగ్యంగా కూడా ఉంటారండి పల్లెటూర్లలో, ఎందుకంటే కాలినడక ఎక్కువ ఉంటుంది కాబట్టి. సిటీలలో ఏంటి, ఇంట్లో నుండి బయటకు వస్తానే బైక్ ఎక్కినామా, ఆటో ఎక్కినామా, ఆటోల నుండి దిగి బస్సు ఎక్కినామా, లేదంటే కారు ఉంటే కారు ఎక్కినామా. కాబట్టి అనేకమైన జబ్బులు వస్తూ ఉంటాయి. కాలినడక చాలా మంచిదండి. మనం కాలినడక ఎంత నడిస్తే ఆరోగ్యానికి కూడా అంతే మంచిది. మనకు ఎముకలు బలపడతాయి, షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ ఇట్లాంటివి కూడా మనకు కంట్రోల్ అవుతూ ఉంటాయి. నాకు ఒకప్పుడు షుగర్ 400 పైన ఉండిందండి. ఇటు నడవడంతోనే నాకు సుమారుగా ఇప్పుడు 200కు వచ్చిందండి. తిన్న తర్వాత 200కు వచ్చింది. మొన్ననే నేను పోయి టెస్ట్ చేయించుకుంటే 190 వచ్చిందండి. ఆ విధంగా మనం ఇలాగనే ఎక్కువ మెడిసిన్ వాడకుండా ఒక పూట మెడిసిన్ వేసుకొని ఈ విధంగా మనం షుగర్ని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. బీపీ అయినా షుగర్ అయినా. హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిదండి. నాకు హార్ట్ ప్రాబ్లం ఉంది కదా, ఆల్రెడీ హార్ట్ ఆపరేషన్ అయింది. ఈ విధంగా కాలినడకతో వెళ్తున్నప్పుడు హార్ట్ కూడా బాగా ఆరోగ్యంగా ఉంటుందండి. ఓకేనండి, వీడియో లాస్ట్ వరకు చూస్తానండి. ఇక్కడ చూడండి ఎలా ఉందో దారి, డొంకండి. ఏ పక్క ఆ పక్క చెట్లు ఉన్నాయి, మధ్యలో బాటండి. రోడ్డు చూడండి ఎంత భయంకరంగా ఉంటుంది. మా రోడ్డు చాలా భయంకరంగా ఉంటుందండి. ఇక్కడన్నా కొంచెం బాగుంది, అక్కడ వెనకాల మర్చిపోయినాను వీడియోలో పెట్టడము. రోడ్డు అనేది లేదు. చంద్రబాబు గారు ఎప్పుడు మాకు రోడ్డు వేస్తారో తెలియదు. సుమారుగా 50 ఏళ్ళ నుండి ఎదురు చూస్తున్నాం మా ఊరికి రోడ్డు పడుతుంది అని. రోడ్డు లేదు. ఇప్పుడు కుళాయిలు బిగించినారు, కుళాయిలకి నీళ్లు కూడా రావట్లేదు సరిగా. బండ్లు ఉండేవాళ్ళు బండ్లల్లో వెళ్తూ ఉంటారండి. అందుకని అట్లా బండ్లల్లో వెళ్తూ ఉంటారు, బండ్లు లేని వాళ్ళు కాలినడకలో వెళ్తూ ఉండాలి. చూడండి, చూచి అంత దూరం బీళ్ళేనండి, చూచి అంత దూరం బీళ్ళే. ఎంత బాధగా ఉందో. ఈడ పక్కన ఒక బ్రదర్ మాత్రం టమాటా చెట్లు వేసినాడు చూడండి. పింజలు దిగినాయి ఇప్పుడే. టమాటాకాయలు రేట్ ఎక్కువ ఉన్నాయండి బాబు, 60 రూపాయలు 70 రూపాయలు చెప్తున్నారు కేజీ. చాలా కష్టంగా ఉంది కొనుక్కో. టమాటాకాయలు వాడాలంటేనే కూరలలో భయంగా ఉంది. ఇది ఫస్ట్ వీడియో అయినా సెకండ్ వీడియో మీకు పెడతాను, ఎందుకంటే వీడియో లాంగ్ అయిపోతుంది కదా. సెకండ్ వీడియో నేను రాయచోటికి వెళ్ళిన తర్వాత ఏమేమి కొనుక్కుంటాను, ఎక్కడికెక్కడికి వెళ్తున్నాను, కూరగాయలు ఏం కొంటాను, సరుకులు ఏం కొంటాను అన్నీ కూడా మీకు వీడియోలో పెడతా ఉంటానండి. నెమళ్ళు అరుస్తున్నాయండి. వచ్చేసినానండి రోడ్డు కాడికి. ఇదిగోండి మెయిన్ రోడ్డు. ఈ పక్కంతా కూడా వీడియో చూడండి, ఎవరే కనలేరు. బస్సు ఇప్పుడు ఎగబడిపోతుందండి, అది తిరుక్కొని రావడానికి ఇంకా 20 నిమిషాలు పడుతుంది. వస్తూ ఉంటుంది చూడు మా బస్సు. చెంచిరెడ్డి గారిపల్లె బస్సు అండి. లాస్ట్ చెంచిరెడ్డి గారిపల్లె ఆగుతుందండి. ఆ నింటి బియ్యం మళ్ళీ తిరుక్కొని వస్తుందండి. ఇదిగోండి వెళ్తుంది. ఆ నింటి 5 గంటలకు వెళ్తుంది, ఇప్పుడు 9:30కు వస్తుంది. ఇక్కడ టమాటా తోట ఎంత దూరం వేసినారో చూడండి. ఆ లాస్ట్ నుండి ఈ లాస్ట్ వరకు కట్టెలు నాటినారు కదా, అవన్నీ టమాటా చెట్లు అండి.
ఇక్కడ చల్లగా చెట్టు ఉందండి, దీని పేరు ఊడగ చెట్టు. చూడండి, ఈ ఊడగ చెట్టు కింద కూర్చుంటామండి బస్సు కోసం వచ్చి. ఇంకా ఫుల్ వర్షం పడితే తడిచిపోతాము, గొడుగులు ఉంటే గొడుగు పెట్టుకుంటాం. ఇదేనండి మా కనీసం మాకు బస్ స్టాప్ కూడా లేదండి. ఎంత దారుణం కదా చూడండి. వచ్చి ఈ చెట్టు కింద ఎండలో అట్టే ఎండకి ఎండుతూ వానకు తడుస్తూ ఈ విధంగా ఉండాలి. అక్కడ గోల వాళ్ళని రోడ్డు మీద చూడండి, లేచిపోయి చెట్లకి ఎక్కి కూర్చున్నాయండి. ఇంక బస్సు వచ్చే వరకు ఇలాగే ఎదురు చూడాలి. ఆయనదేనండి టమాటా తోట. ఆటో ఒకటి వచ్చిందండి, ఆటోలో పోదామనుకుంటే ఆటోలు ఏమో ఫుల్గా ఉన్నారు జనాలు. ఆటో వెళ్ళిపోతుంది. ఈ బస్సు ఇంకా రాలే. కుక్క వచ్చిందండి కావిలి. పో ఇంటికి పో. కుక్క గడ్డి తినడం ఎక్కడన్నా చూసినారండి? చూడండి, కుక్క గడ్డి తింటుంది. ఏమి విచిత్రమైన రోజులు వచ్చినాయో చూడండి. గొర్రెలు కదా గడ్డి మేసినట్టు మేస్తుంది కుక్క. ఆశ్చర్యం కదా. బస్సు ఇంకా రాలేదండి. బస్సు వచ్చేసిందండి. ఎంతసేపు పట్టింది బస్సు రావడానికి, ఇప్పుడు వస్తుంది చూడండి. నమస్తే మేడం. బాగున్నాను మేడం, బాగున్నారా? ఇదేనండి, ఇంకా బస్సులోకి వచ్చేసినాము. రాయచోటి ప్రయాణం ఇంతటితో ఆపేస్తాము.